ప్రియురాలు లావణ్య వ్యవహారం రోజురోజుకు మరింత ముదురుతోంది. హీరో రాజ్ తరుణ్ విషయంలో ఈ విషయం జరుగుతోంది. రాజ్ తరుణ్ తనని ప్రేమ పేరుతో మోసం చేశాడని కోకాపేటకు చెందిన లావణ్య నార్సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే. దీంతో రాజ్ తరుణ్ వెంటనే స్పందిస్తూ లావణ్య మస్తాన్ సాయి అనే వ్యక్తితో రిలేషన్లో ఉందంటూ సంచలన ఆరోపణలు చేశాడు. ఇలా ఇద్దరు ఒకరిపై ఒకరు తీవ్ర ఆరోపణలు చేసుకోవడం ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా నిలిచింది. గత నెల రోజులుగా ఈ కేసులో రోజుకో మలుపు ట్విస్టులతో షాక్ ఇస్తోంది. రాజ్ తరుణ్ గత కొద్ది రోజులుగా మీడియాకు ముఖం చాటేయడం, ఆ తర్వాత rj shekar basha రంగంలోకి దిగడంతో ఈ వ్యవహారం రోజులో రోజు రోజుకో మలుపు తిరుగుతోంది. Shekar Basha లావణ్యను టార్గెట్, ఆమె బండారం బట్టబయలు చేస్తున్నాడు. లావణ్య డ్రగ్స్ తీసుకోవడమే కాదు, అమాయకులైన అమ్మాయిలకు కూడా డ్రగ్స్ అలవాటు చేసిందని ఆరోపించాడు. Shekar Basha వ్యాఖ్యలకు మండిపోయిన లావణ్య లైవ్లోనే అతడిని చెప్పుతో కొట్టిన ఘటన సంచలనంగా మారింది. లావణ్య చేసిన పనికి Shekar Basha మరో అడుగు ముందుకు వేసి ఏకంగా బాధితులనే వెలుగులోకి తీసుకొచ్చాడు. లావణ్య డ్రగ్స్ ఇచ్చిన యువకుడు ఉదయ్, యువతి ప్రీతిలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో ఈ కేసులో మరో కొత్త మలుపు తిరిగింది. ఇలా లావణ్య రాజ్ తరుణ్ వ్యవహారంలో ట్విస్టులు ట్విస్టులు వెలుగులోకి వస్తున్నాయి. లైవ్లోనే శేఖర్ బాషాను చెప్పుతో కొట్టిన లావణ్య తాజాగా తనపై దాడి చేయించిందంటూ Shekar Basha ఓ షాకింగ్ వీడియో రిలీజ్ చేశాడు. గాయాలతో ఆసుపత్రి బెడ్పై ఉన్న Shekar Basha ఓ వీడియో విడుదల చేశాడు. లావణ్య ఇంకా నేను ఇలాంటి ఆధారాలు తీసుకువస్తానని భయపడి నాపై దాడి చేసిందంటూ సంచలన ఆరోపణలు చేశాడు. ఈ వీడియోలో Shekar Basha మాట్లాడుతూ, మొన్నటి వరకు నేను రాజ్ తరుణ్ లావణ్య కేసులో అసలేం జరిగిందనేదే చెప్పాను. అప్పటి వరకు లావణ్య పెద్దగా రియాక్ట్ అవ్వలేదు. కానీ ఎప్పుడైతే నేను చిన్న పిల్లలకు డ్రగ్స్ అలవాటు చేసిందని అనగానే ఆమె మరింత రెచ్చిపోయింది. బాధితుల పేర్లు ఆధారాలతో సహా నేను బయట పెట్టగానే లావణ్య నాపై చెప్పులు విసిరింది. ఇదంతా లైవ్లో మీరే చూశారు. కానీ అడిగిన క్వశ్చన్కి మాత్రం ఆమె సమాధానం ఇవ్వలేదు. నేను ఏ ఛానల్కు వెళ్ళినా ఇలా బూతులు మాట్లాడుతూ గొడవ చేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. డ్రగ్స్ గురించి మాట్లాడగానే గట్టిగా అరుస్తూ నానా రచ్చా చేస్తుంది. మీరు గమనించారో లేదో, ఎప్పుడైతే నేను ప్రీతి పేరు తీశానో లావణ్య వెంటనే రియాక్ట్ అవుతుంది, గట్టిగా అరుస్తూ రచ్చ చేస్తుంది. అదంతా మీరు కూడా చూశారు. మళ్ళీ నేను ఇంకేం ఆధారాలు తీసుకువస్తానో అని భయపడి నాపై దాడి చేయించింది. ఇలా దాడి చేయించినంత మాత్రాన నేను భయపడి నిజాలు బయటకు చెప్పనని లావణ్య భావిస్తోంది కావచ్చు అంటూ Shekar Basha చెప్పుకొచ్చాడు.
హీరో రాజ్ తరుణ్ అతని ప్రియురాలు lavanya వ్యవహారం రోజు రోజుకి ముదిరిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఆ హీరో రాజ్ తరుణ్ తన ప్రేమ పేరుతో మోసం చేసి మోసం చేశాడని చెప్పని నార్సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే. దీనిపై రాజ్ తరుణ్ స్పందిస్తూ కూడా ఆ లావణ్య మస్తాన్ సాయి అనే వ్యక్తితో కూడా రిలేషన్ ఉందంటూ కూడా సంచలన ఆరోపణలు చేశాడు. వీళ్ళు ఇద్దరు పరస్పర ఆరోపణలు మాత్రం చేసుకుంటూ వస్తారు. ఈ కేసు మాత్రం గత నెల రోజులు కదా ట్విస్ట్ల మీద ట్విస్టులు సంచలనాత్మకంగా ఈ మారింది. ఈ కేసులోకి సడన్గా ప్రవేశించిన shekar basha రాజ్ తరుణ్ వైపు కూడా మాట్లాడుతూ రాజ్ తరుణ్ అది ఏం లేదు, బాగానే వాళ్ళిద్దరు రిలేషన్ ఉన్న నిజమే, కానీ ఆ తప్పు మాత్రం లావణ్యదే అంటూ ఆయన లావణ్య మీద కూడా పలు ఆరోపణలు కూడా చేయటం జరిగింది. ఆ లావణ్య యువతి యువకులకు మాత్రం డ్రగ్స్ అలవాటు చేసిందని, ఆ డ్రగ్స్ అలవాటు చేసిన ఆ యువతి యువకులు కూడా చిన్నపిల్లలను చూడకుండా కూడా వాళ్ళకు కూడా డ్రగ్స్ అలవాటు చేసిందని కూడా ఆయన తీవ్రమైన ఆరోపణలు కూడా ఆయన చేయటం జరిగింది. ఈ మధ్య అందు ఈ విషయంలో మాత్రం రాజ్ తరుణ్ కూడా కొద్దిగా మీడియాకు దూరంగా ఉన్నాడు. ఈ మధ్యకాలంలో జరిగిన పురుషోత్తముడు సినిమాకు కూడా ఆయన ప్రెస్ మీట్లకు కూడా ఆయన హాజరు కాలేకపోయారు. ఈ విషయం ఈ వ్యవహార శైలి కూడా ఆయన దూరంగా చాలా ఉన్నాడు, దూరంగా ఉన్నాడు. అయితే ఈ ఈ మొన్న గత వారం జరిగిన తిరగబడరా స్వామి అనే ప్రెస్ మీట్లో కూడా ఆయన రావటం జరిగింది ప్రీ రిలీజ్ ఫంక్షన్కి. అయితే ఆ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కూడా ఆయన అడిగిన ఆ మీడియా వాళ్ళు అడిగిన దానికి మాత్రం ఆయన సమాధానం చెప్పుకొచ్చారు. ఏదైనా సరే ఆ కేసు తేల్చుకుంటే ఏదైనా సరే నేను కేసులో తేల్చుకుంటానని చెప్పి ఆయన తెగేసి చెప్పడం జరిగింది. అయితే ఆ ప్రెస్ మీట్లో ఉన్న విషయం తెలుసుకున్న లావణ్య కూడా ఆయన కోసం వెయిట్ చేస్తున్న భర్త నాకు కావాలంటూ కూడా నానా హంగామా అక్కడ సృష్టించిన విషయం తెలిసింది. అయితే ఆ తర్వాత జరిగిన కొన్ని మీడియా ఛానల్లో ఒక ఇంటర్వ్యూలో ఆమె ఆమె ఆమెతో పాటు shekar basha కూడా లైవ్లో ప్రోగ్రాంలో కూడా కూర్చున్న విషయం, కొన్ని ఆయన చిన్నపిల్లకి నువ్వు డ్రగ్స్ అలవాటు చేయలేదా అన్న క్వశ్చన్కి మాత్రం ఆమె కొద్దిగా తీవ్రంగా స్పందిస్తూ శేఖర్ బాషాపై చెప్పు తీసుకొని కొట్టడం కూడా జరిగింది. దీనిపై దీనిపై ఇది ఈ వీడియో మాత్రం సంచలన హాట్ టాపిక్గా మారింది. అయితే ఈ దీని దీని మీద కూడా స్పందిస్తూ ఆయన తనను కొట్టిన లావణ్య ఇది నేను అడిగిన సమాధానం నేను నేను అడిగిన క్వశ్చన్లకు సమాధానం ఇవ్వకుండా దాటవేసింది. అయితే నేను తెల్లారం ఒక మరో రోజు మాత్రం ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. shekar basha అనే బెడ్ తనను కొంతమందితో కొట్టించిందని కొద్దిగా నన్ను అని హాస్పిటల్లో ఉన్న బెడ్ పై ఉండి కూడా ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. తనను కొంతమందితో దుండగులు దా తనపై దాడి చేయించింది లావణ్య, ఆమెను నేను వదిలిపెట్టను అని కూడా ఆయన ఆరోపణ చేయటం జరిగింది. నేను నిజాలు నేను నిజాలు నిర్భయంగా మాట్లాడతాను, ఆమె అలా డ్రగ్స్ అలవాటు చేసిన ఉదయ్ ప్రీతి అనే యువతి యువకులకు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ విషయంలో ఆమె బాగా తీవ్రంగా హర్ట్ అయిన విషయం తెలుసుకుని హర్ట్ అయ్యి ఇంకా shekar basha మీద పలు ఆరోపణలు కూడా చేయటం జరుగుతుంది ఆమె. అయితే తీవ్ర shekar basha కూడా స్పందిస్తూ నేను ఆమె మాటలకు మాత్రం భయపడను, ఆమె నేను ఆమె గురించి నాకు అన్ని విషయాలు తెలుసు, ఆమె ఏదైనా సరే నేను నిజాలు మాత్రం నిర్భయంగానే చెప్తాను, ఆ విషయంలో మాత్రం నేను వెనకబాటు అయ్యాను అంటూ కూడా రాజ్ తరుణ్కు సపోర్ట్ చేస్తూనే కూడా ఆయన నిజాన్ని మాత్రం నేను నిర్భయంగా చెప్తాను, ఎవరి తప్పు అనేది కూడా నేను నిర్భయంగా నేను చెప్తూ ఉన్నాను. అంతేగాని ఎవరిని వెనుకోసుకోవడం రావట్లేదు. నా మీద ఆమె ఎన్ని దాడులు చేయించినా కూడా నేను నిజాన్ని నిర్భయంగానే చెప్తాను అంటూ కూడా ఆయన చెప్పుకొస్తున్నాడు.